హాయ్, ఒక పేషెంట్ నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, Lemon rice diabetic patient తీసుకోవచ్చా? ఎస్, లెమన్ రైస్లో ఏముంటాయి? లెమన్ ఉంటుంది, ఇంకా రైస్ కూడా ఉంటుంది. మరి లెమన్లో ఉండేది వైటమిన్ సి ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్. దీంతో పాటు మనం టర్మరిక్ కూడా యూస్ చేస్తాం కాబట్టి ఇది anti bacterial, anti oxidant properties కూడా కలిగి ఉంటుంది. సో లెమన్లో ఇవి ఉండడం వల్ల ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది, గమ్ హెల్త్ని ప్రమోట్ చేస్తూ ఉంటుంది. దీంతో పాటుగా క్యాన్సర్ వంటి జబ్బుల్ని కూడా ఈజీగా ఈ లెమన్తో, అంటే వైటమిన్ సి రిచ్ ఫుడ్తో నివారించుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి రైస్. రైస్లో కార్బోహైడ్రేట్ శాతం చాలా ఎక్కువగానే ఉంటుంది. అంటే ఒక 100 గ్రాముల రైస్లో, 100 గ్రామ్స్ రైస్లో 30 గ్రామ్స్ కార్బోహైడ్రేట్స్ అనేవి సహజంగా ఉంటూ ఉంటాయి. కానీ ఇది ఎప్పుడైతే వైటమిన్ సి కలిగిన లెమన్తో కలుపుతామో, ఇది కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ నుంచి సింపుల్ కార్బోహైడ్రేట్స్కి తీసుకొచ్చేస్తుంది. కాబట్టి 70 ఉన్న గ్లైసెమిక్ ఇండెక్స్ కాస్త 50కి పడిపోతుంది. రైస్లో ఉన్న గ్లైసెమిక్ ఇండెక్స్ 70 నుంచి 50కి పడిపోతుంది. కాబట్టి డైజెషన్ ప్రాసెస్ని కూడా స్లో చేస్తుంది, తొందరగా ఆకలి వేయదు, షుగర్ లెవెల్స్ని కూడా ఈజీగా స్పైక్ చేయొద్దు. కాబట్టి లెమన్ రైస్ని హ్యాపీగా డయాబెటిక్ పేషెంట్స్ తీసుకోవచ్చు. కానీ క్వాంటిటీ అనేది లిమిటెడ్గా ఒక కప్ ఆఫ్ రైస్, అంటే ఒక 100 గ్రామ్స్ ఆఫ్ రైస్ తీసుకుని లిమిట్ చేయాలి. ఈ విషయాన్ని ప్రతి ఒక్క డయాబెటిక్ పేషెంట్కి షేర్ చేసేయండి. Thank you for watching.